నమస్కారము. ఈనాటి దినఫలం కార్యక్రమానికి స్వాగతం. మేషరాశి వార్లకు ఈరోజు ఉద్యోగపరమైనటువంటి కార్యక్రమాల్లో కొన్ని ముఖ్యమైనటువంటి బాధ్యతలు చేపట్టవలసిన అవసరాలు ఏర్పడుతుంటాయి. పనుల యొక్క ఒత్తిడి ఉన్నప్పటికీ ముఖ్యమైనటువంటి కార్యక్రమాల్లో మాత్రం ఎలాంటి ఇబ్బందులు లేకుండా కష్టపడేందుకు ప్రయత్నం చేస్తుంటారు. ఆదాయ మార్గాలను పెంచుకోగలుగుతారు. రాజకీయపరమైనటువంటి కార్యక్రమాలు ఉండే అవకాశం కనిపిస్తుంది. ఈరోజు మీకు అనుకూలించే దైవం శ్రీ సత్యనారాయణ స్వామివారు. మీరు చేయవలసిన పూజ స్వామివారికి తులసి అర్చన నిర్వహించి రవ్వతో చేసిన ప్రసాదమును నివేదన చేయండి. వృషభ రాశి వార్లకు ఈరోజు అనుకూలంగా ఉంటుంది. అలాగే వివిధ రూపాల్లో స్నేహితులు, బంధువుల యొక్క కుటుంబ కార్యక్రమాల్లో పాల్గొంటుంటారు. ఆ కార్యక్రమాల్లో పాల్గొనే ముందు వివిధ రకాల ఏర్పాట్లు కూడా చేసుకునే అవకాశాలు కనిపిస్తున్నాయి. సమాజంలో గౌరవ మర్యాదలు కలిసి వస్తాయి. ఈరోజు మీకు అనుకూలించే దైవం మహాసరస్వతి అమ్మవారు. మీరు చేయవలసిన పూజ అమ్మవారిని పసుపు రంగులో ఉన్నటువంటి పుష్పాలతో అర్చన నిర్వహించండి. మిథున రాశి వారు ముఖ్యమైనటువంటి వ్యక్తులతో సమావేశమవుతుంటారు. ఇతరులకు సహాయ సహకారాలు అందించగలుగుతారు. నాయకులతో ఉన్నటువంటి కొన్ని రకాల ఒప్పందాలను సమీక్షలు చేసుకుంటూ ఉంటారు. ఆధ్యాత్మిక దైవ చింతన కార్యక్రమాల్లో పాల్గొంటారు. ఈరోజు మీకు అనుకూలించే దైవం శ్రీ నాగేంద్ర స్వామి వారు. మీరు చేయవలసిన పూజ సుబ్రహ్మణ్య స్వామి వారికి క్షీరాభిషేకము నిర్వహించండి. కర్కాటక రాశి వారు ముఖ్యమైనటువంటి పనులు చేపట్టే ప్రయత్నాలు చేస్తుంటారు. సంఘపరమైనటువంటి కార్యక్రమాలు అనుకూలంగా ఉంటాయి. నూతనమైనటువంటి వస్తువులు కొనుగోలు చేసేందుకు తగినటువంటి ప్రణాళికలను సిద్ధం చేసుకుంటూ ఉంటారు. పిల్లల్లో సంతోషాలు ఆనందాన్ని ఇస్తుంటాయి. ఈరోజు మీకు అనుకూలించే దైవం పరమశివుడు. మీరు చేయవలసిన పూజ శివాలయంలో రుద్రాభిషేకము నిర్వహించండి. సింహరాశి వారు వ్యాపార రంగంలో ఉన్నటువంటి వారు విశేషమైనటువంటి లాభాలు పొందేందుకు తీవ్రంగా కష్టపడుతూ ఉంటారు. పెట్టుబడుల విషయాల్లో జాగ్రత్తలు తీసుకోవాలి. వివిధ రూపాల్లో ప్రధానమైనటువంటి సమస్యల పరిష్కారం కోసం చొరవ చూపిస్తూ ఉంటారు. అట్లాగే పెద్దవారి యొక్క సలహాలు, వివిధ రూపాల్లో వారి యొక్క మార్గదర్శనాలు మీకు అవసరమవుతుంటాయి. ఈరోజు మీకు అనుకూలించే దైవం మహాలక్ష్మి అమ్మవారు. మీరు చేయవలసిన పూజ అమ్మవారికి క్షీరాభిషేకము నిర్వహించండి.
కన్యారాశి వారు ఇతరులకు ఇబ్బందులు కలిగించే పనులు చేపట్టకూడదు. అలాగే లాభాలను పొందటంలో కష్టపడుతూ ఉండాలి. అబద్ధాలు లేదా బద్ధకాలు ఇబ్బంది పెడుతుంటాయి. ఆర్థికంగా లేదా గౌరవాలు కూడా కోల్పోయేటటువంటి పరిస్థితులు ఏర్పడుతూ ఉంటాయి. అన్ని రకాల జాగ్రత్తలు తీసుకోవటం మంచిది. ఈరోజు మీకు అనుకూలించే దైవం శ్రీ సుబ్రహ్మణ్య స్వామి వారు. మీరు చేయవలసిన పూజ నాగేంద్ర స్వామి వారికి అర్చన నిర్వహించి చలివిడిని నివేదన చేయండి. తులారాశి వాళ్లకు ఆర్థికంగా బాగుంటుంది. పెద్దవారు అందించేటటువంటి వివిధ రకాల సలహాలు సూచనలు పాటించి ప్రయోజనాలు పొందుతూ ఉంటారు. ఆధ్యాత్మిక కార్యక్రమాల్లో పాల్గొంటారు. వివిధ రూపాల్లో ఒప్పందాలు కుదుర్చుకునే అవకాశాలు కనిపిస్తున్నాయి. ఈరోజు మీకు అనుకూలించే దైవం ఐశ్వర్య మహాలక్ష్మి అమ్మవారు. మీరు చేయవలసిన పూజ అమ్మవారికి కుంకుమ పూజను నిర్వహించండి. వృశ్చిక రాశి వారు తాము ఏవైతే ఏర్పాటు చేసుకున్నటువంటి కార్యక్రమాలు ఉంటుంటాయో వాటి విషయంలో ఏవైతే సమాచార లోపాలు ఉంటుంటాయో అవి రాకుండా ముందుగా జాగ్రత్త పడుతుండాలి. అతి విశ్వాసంతో శక్తికి మించినటువంటి హామీలు ఇవ్వటం, కార్యక్రమాలు చేపట్టడం మంచిది కాదు. వ్యాపారంలో మార్పులు చేర్పులు అనుకూలిస్తుంటాయి. వివిధ రూపాల్లో పెద్దవారిని కలుసుకుంటారు. ఈరోజు మీకు అనుకూలించే దైవం అష్టలక్ష్మి అమ్మవారు. మీరు చేయవలసిన పూజ మహాలక్ష్మి అమ్మవారికి కుంకుమ పూజను నిర్వహించండి. ధనుసు రాశి వారు ఆర్థిక విషయాల్లో జాగ్రత్తలు తీసుకోవాలి. కష్టపడి సంపాదించినటువంటి ధనం వృధాగా ఖర్చు చేయకుండా కాపాడుకోవటం, దాచుకోవటం ప్రయత్నం చేస్తుండాలి. అధికారికపరమైనటువంటి సమావేశాలు ఉంటుంటాయి. కుటుంబ సభ్యులతో కలిసి విందు వినోదపరమైనటువంటి కార్యక్రమాల్లో పాల్గొంటారు. ఈరోజు మీకు అనుకూలించే దైవం మహాగణపతి స్వామివారు. మీరు చేయవలసిన పూజ సంకటనాశ గణపతి స్తోత్రమును పారాయణం చేయండి. మకర రాశి వారులకు మానసికమైనటువంటి సంతోషాలు కలిసి వస్తాయి. వివిధ రూపాల్లో ప్రయాణాలను ఏర్పాటు చేసుకుంటారు. జీవిత భాగస్వామి యొక్క ఆరోగ్య విషయాల్లో జాగ్రత్తలు తీసుకోవాలి. పిల్లల చదువుల విషయంలో ఒత్తిడి పెరగకుండా ఎప్పటికప్పుడు వారిని స్నేహపూర్వకంగా పలకరిస్తూ ఉండటం మంచిది. ఈరోజు మీకు అనుకూలించే దైవం శ్రీ వెంకటేశ్వర స్వామివారు. మీరు చేయవలసిన పూజ స్వామివారి ప్రపత్తి స్తోత్రమును పారాయణం చేయటం మంచిది.
కుంభరాశి వారు వివిధ రూపాల్లో పెద్దవారిని కలుసుకుంటారు. అవసరానికి తగినటువంటి వనరులను సమీకరణ చేసుకుంటుంటారు. ఆలయాలు, ఆశ్రమాలు సందర్శిస్తారు. పెట్టుబడుల విషయాల్లో సమాలోచనలు కనిపిస్తున్నాయి. ఈరోజు మీకు అనుకూలించే దైవం మహాగణపతి స్వామివారు. మీరు చేయవలసిన పూజ స్వామివారికి జిల్లేడు పుష్పాలతో అర్చన నిర్వహించండి. మీనరాశి వాళ్లకు వ్యాపారంలో ఒత్తిడి పెరిగే సూచనలు కనిపిస్తున్నాయి. స్నేహితుల యొక్క సలహాలు వివిధ రూపాల్లో మేలు చేస్తూ ఉంటాయి. అనారోగ్యపరమైనటువంటి సమస్యల నుండి ఉపశమనమును పొందుతారు. జీవిత భాగస్వామి యొక్క ఆరోగ్య విషయాల్లో జాగ్రత్తలు తీసుకోవాలి. ఈరోజు మీకు అనుకూలించే దైవం శ్రీ మహావిష్ణువు స్వామివారు. మీరు చేయవలసిన పూజ ధన్వంతరి స్తోత్రమును పారాయణం చేయటం మంచిది. ఇవి ఈనాటి దినఫలం. తిరిగి రేపటి కార్యక్రమంలో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు. స్వస్తి.